ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజైతే బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే బాబాగారు ఈ శ్రీరామనవమి రోజున రామయ్య తండ్రిని ఒకసారి తాకి చూడు, నీకు ఒక మంచి శుభవార్తను చెప్తాననైతే బాబాగారు అయితే ఈ శుభవార్త గురించి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏంటో తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం తెలుసుకుందాం. నాకెంతో ఇష్టమైనటువంటి శ్రీరామనవమి రోజున ఎంతో సంతోషంగా ఉన్నాను. అంటే ఒకసారి నా రామయ్యని తాకు, నువ్వు వినాలి అనుకుంటున్న శుభవార్తను నువ్వు వినే విధానంగా నీ మంచి మాటల ద్వారా నీకు కాస్త ప్రశాంతంగా ఉంచే విధంగా నేను కొన్ని మాటలు చెప్తా, ఆలకించమని బాబాగారు అంటున్నారు. నీలో ఒక వచ్చిన చిన్న లోపం ఉంది. ఆ లోపాన్ని తొలగించుకుంటే నువ్వు జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకోగలవు. నీలో ఉన్న ఆ లోపం వెనక్కు నెడుతూ ఉంటుంది. అదేమిటో కానీ సరిదిద్దుకోలేని విధానంగా నీవు ఎక్కువగా భయపడుతున్నావు. అదేమి సరిదిద్దుకోలేనంత లోపమైతే కాదు. నువ్వు పట్టుదలతో కృషి చేస్తే దాన్ని అది కొద్ది రోజుల్లోనే బయటకు కురిపించవచ్చు. నీలో చాలా శక్తి ఉంటుంది. నువ్వు అలపెరగకుండా కృషి చేయగలిగినటువంటి సమర్థుడవని కూడా తెలుసు. అయితే ఒక విషయం మాత్రం బాగా గుర్తుంచుకో. ఈ ఒక్క లోపం అనేది ఎదుగుదలను ఆపేలా చేస్తుంది. మరి నువ్వు అడగవచ్చు, బాబా మరి నాలో ఉన్నటువంటి లోపం గురించి నీకు తెలిసినప్పుడు మీరే నయం చేయొచ్చు కదా అని అడుగుతారేమో. నిజమే, చేయవచ్చు. కానీ ఎటువంటి లోపాలు ఉన్నాయో తెలుసా? భౌతికంగా పైకి కనిపించినటువంటి ఎటువంటి లోపాన్నైనా వీలైనంతలో పూర్తిగాను లేదా కనీసం కాస్తనైనా చేయవచ్చు. అది నాకు తప్పకుండా అవకాశం అయితే ఉంటుంది. కానీ నీలో ఉన్నటువంటి లోపం ఏంటో తెలుసా? మానసికమైనటువంటి లోపం. దాన్ని సరిచేసేందుకు నేను సిద్ధపడుతూనే ఉన్నాను. కానీ నీ సహకారం కూడా నాకు కావాలి కదా. ఎందుకంటే నేను నేను ఎలా బయటపడాలో మాత్రమే మంచి మంచి సూచనలు అందిస్తాను. వాటిని నువ్వు స్వీకరించి పట్టుదల, నమ్మకం ఈ రెండింటిని ఉంచి అప్పుడే నువ్వు వీటిని రెండింటినీ కూడా ఎప్పుడైతే ఉంచుతావో మిగిలిన విషయాల గురించి నేను చూసుకుంటాను. నీలో ఉన్న ఉన్న లోపం అనుమానం. అది ఎవరి మీద కాదు, నీ మీద నీకే అనుమానం. ఏదనుకున్నా నేను చేయలేనేమో అనుకుంటూ ప్రారంభిస్తావు. ఆ పనిలో అపజయం పాలవుతున్నావు. నీ మనసులో ఏ రకమైనటువంటి ఆలోచన కలిగి ఉంటే ఆ రకంగానే జరుగుతుంది. నువ్వేది ఊహించినా అంతా మంచి జరిగే విధానంగా ఉండు, అనుకున్నట్లు జరుగుతుంది. అసలు నీపై నీకు ఎందుకంత అపనమ్మకం అంటే, నువ్వు నిద్ర లేచింది మొదలు అందరిని చూసి హేళన చేస్తున్నట్లుగా, లేదంటే నీ రూపురేఖలు కానీ నీ వేషధారణ కానీ చూస్తూ నీ గురించి మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటున్నట్టుగా, నీ పని చేసి హేళన చేస్తున్నట్లుగా, అలాగే ఇదన్నీ కూడా నిన్ను కేవలం భ్రమపడుతున్నావు అంతే. నీ పనిని నువ్వు మొదలు పెట్టగానే వారెవరో చూసి నన్ను ఎగతాళి చేస్తున్నారు అనుకుంటున్నారని భ్రమపడుతున్నావు. కానీ మొదలు పెట్టకుండానే అది విజయవంతం అవుతుందని చెప్పి ఇలా నువ్వు ఆలోచించేటువంటి ఆలోచన వ్యతిరేకంగానే ఉంటున్నాయి. అదే నిన్ను ఇలా మానసికంగా కుంగిపోయే విధానంగా చేస్తున్నాయి. ఇలా చూడు, నేను చెప్పేది జాగ్రత్తగా పాటించు. నీలో ఎంత మార్పు వస్తుందో నువ్వే చూస్తావు. ప్రతిరోజు నీ మనసులో ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయి. ఎందుకంటే నీ మనసును ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంచుకుంటావో నీ ఆలోచనలు కూడా ప్రశాంతంగా ఉంటాయి. చక్కగా ఉదయాన్నే లేచి స్నానం చేసి నీ ఇష్టదైవం ముందు కాసేపు ప్రార్థించు. తర్వాత నీ ఇంట్లో ఎక్కడైతే నీకు ప్రశాంతంగా అనిపిస్తుందో అక్కడే కూర్చొని చక్కగా కాసేపు ధ్యానం చేసుకో. నీ ఇష్టదైవమే ఒక నామాన్ని పఠిస్తూ ఉండగలిగినంతసేపు అలా చేస్తూ ఉంటే నీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆలోచనలన్నీ శుభపడతాయి. నీ మీద నీకు గట్టి నమ్మకం ఏర్పడుతుంది. అప్పుడు నువ్వు ఏది చేసినా విజయాన్ని సాధిస్తావు. ఈ అలవాటు నిన్ను నలుగురిలోనూ ఆకర్షణీయమైనటువంటి వ్యక్తిత్వంతోనూ గౌరవంతో ఉన్నతమైనటువంటి స్థితిలో నిలబెడుతుంది. వీటితో పాటు నీవు సచ్చరిత్రను కూడా పారాయణం చేస్తుండడం. ఈ పారాయణంలో నీకు ఎన్నో మార్పులు కనిపిస్తాయి. నీకు ఎన్నో గుణ గుణాలు నేర్పిస్తాయి. విజయానికి మూలం పట్టుదల, నీ మీద నీకు నమ్మకం. ఇవి గనక ఉంటే నిన్ను జీవితంలో ఏది కూడా ఊహించలేం. ఆ నమ్మకం పట్టక పట్టుదల రావాలి అంటే నేను చెప్పినవి శ్రద్ధగా పాటించు. నీలో ఓర్పు సహనం అనేది చాలా ముఖ్యం. కాబట్టి నీకు ఈ రామయ్య తండ్రిని తాకు అని ఎందుకు చెప్పాను చెప్పా? నిజంగా ఈ భూమి మీదకు శ్రీరాముడు ఎదుర్కొన్నటువంటి కష్టాలు ఎవ్వరు కూడా ఎదుర్కోలేరు. ఎందుకంటే ఆ యొక్క మహావిష్ణువు ఒక మానవ రూపాన్ని దాల్చి ఆయన ఎత్తినటువంటి అవతారాలన్నింటిలో కూడా శ్రీరామ అవతారంలో ఆయన పడినటువంటి కష్టాలు ఎవరికి కూడా రాకూడదు. ఎన్నో అవమానాలను, దుఃఖాలను, అలాగే ఎన్నో నిరాశ నికృషాలను ఆయన చూసినట్టుగా ఎవరూ చూడుచుండరు. అయినప్పటికీ ఓర్పు సహనంతో ఆయన ప్రతి ఒక్కరికి కూడా ధర్మ మార్గం వైపు అడుగు వేసేందుకు ప్రతి కష్టాన్ని ఇష్టంగా స్వీకరించాడు. కాబట్టే నీకు కష్టంగా ఉన్నప్పుడు ఒక్కసారి ఆయన కథ గురించి విను, నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నీకున్నటువంటి భారాన్నంతా దించు. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా నీ దగ్గరే ఉంటాను కాబట్టి, నీతోనే ఉంటాను కాబట్టి అది నువ్వు మనస్ఫూర్తిగా నమ్మిన నాడు నీకు ఎలాంటి మానసికమైనటువంటి బాధలు కానీ లేదంటే అపనమ్మకాలు కానీ ఏర్పడవు. నీకు కలుగుతున్నటువంటి దుఃఖాన్ని బలవంతంగా ఏమీ నిలిపివేయాల్సిన అవసరం లేదు. అది నీలో ఉన్నంత వరకు నీకు ప్రశాంతతగా ఉంటుంది. నీ కష్టం, బాధ, నీ కోరిక ఏవైనా సరే ఎప్పుడు కూడా నీతో ఉంటున్నానని నమ్మాలి. అలా నువ్వు నమ్మి నాకు నీ బాధలన్నీ కూడా చెప్పుకున్నావు కదా. నీకు దుఃఖం వస్తే అణిచిపెట్టుకోవద్దు, దుఃఖించు. మనసంతా కూడా ఖాళీ అయిపోయేంత వరకు దుఃఖిస్తూ ఉండు, దుఃఖిస్తూనే ఉండు. ఆ దుఃఖంతోనే నీకున్నటువంటి బాధలన్నీ కూడా వెళ్ళిపోవాలి.
ఆ దుఃఖం అనేది నీలో ఉన్నంతసేపు ఆ బరువును మొయ్యడానికి ఎన్నో అవస్థలు పడతావు. ఎంతో అత్యవసరమైనటువంటి బాధ కలిగితే కానీ నీ తృప్తి దుఃఖించకూడదు. చీటికి మాటికి అసలు కన్నీరు పెట్టుకోవద్దు. నువ్వు భరించలేనటువంటి బాధ అయితే నీలో ఉంది, నేను ఒప్పుకుంటాను. కానీ నేను నీకు మంచి సలహాలు ఇస్తున్నాను కదా, నీలో ఉన్న దుఃఖాన్ని అంతా కూడా ఎప్పుడైనా సరే విడిచిపెట్టు. ఇక నీ మనసుకి తీరా ఒకనాడు కూర్చొని దుఃఖించు. ఎందుకంటే నీలో ఉన్న దుఃఖం అంతా వెళ్ళిపోతే నీకు మంచి మంచి ఆలోచనలు వస్తాయి. నీ బాధ కూడా చాలా పూ తగ్గిపోతుంది. అందువలన ఒక్కొక్కసారి దుఃఖించడం కూడా ఎంతో మంచి విషయమే. మనసులో ఉన్నటువంటి ఆలోచనలు రకరకాల పరిస్థితులను బట్టి వస్తూ ఉంటాయి. ఆలోచనలన్నీ కూడా మీకు వేదనను తీసుకొచ్చేలా చేస్తాయి. ఆ వేదన తొలగిపోయినప్పుడు వచ్చినటువంటి సమస్య ఎలా పరిష్కరించుకోవాలా అనేటువంటి ఆలోచన నీలో మెదులుతుంది. నువ్వు ఎంతో పరిమితి చెందుతావు. కాబట్టి నీకున్నటువంటి కష్టాలన్నీ తొలగించుకోవటంలో నువ్వు ముందడుగు వేయగలుగుతావు. అయితే నీకు మరో విషయం మరలా మరలా చెప్తున్నాను, నీ బాబా ఎప్పుడు నీ పక్కనే ఉంటాడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. ఎల్లవేళలా కూడా నేను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటానని నీకే సొంతం. నువ్వు కోరుకున్నట్లుగా అన్నీ జరుగుతాయి. నీ జీవితంలో సంతోషాలు వస్తాయి. నేను పట్టి పీడిస్తున్నటువంటి దుర్గతులన్నీ కూడా ఈ రోజు నుంచే తప్పకుండా తొలగిస్తాను. ఇకపైన ప్రశాంతతతో కూడినటువంటి జీవితాన్ని నీకు అందివ్వబోతున్నాను. నీ మనసులో ఏదైతే మంచి జరగాలని అని అనుకుంటున్నావో వాటన్నిటినీ కూడా నీకు లభించేలా చేస్తాను. ఈ పట్ల నీ కుటుంబం కూడా ఎంతో నమ్మకంగా ఉంది. ఆ నమ్మకాన్ని నువ్వు వమ్ము చేయకుండా నీ మనసులో నువ్వు గుర్తుపెట్టుకోకుండా ప్రశాంతంగా ఉంటావని నేను కోరుకుంటున్నాను. ఎప్పుడు కూడా ఎలాంటి సమస్యలు నీ దగ్గరికి వచ్చినా, లేదంటే సమస్య వస్తుందని నీకు ముందుగా తెలిసినా నువ్వు చేయవలసినటువంటి పని ధైర్యంగా నిలబడటం. ఆ ధైర్యం, ఆ నమ్మకం నేను ఎప్పుడు కూడా సురక్షితంగా బయటపడేందుకు మొదటి మెట్టుగా నిన్ను రక్షిస్తూనే ఉంటాయి. నీ మనసు ఎంతో ఒత్తిడిగా గురి అవుతుంది కదూ. ముందు నేను చెప్పినటువంటి మాటలు ఆలకించావు కాబట్టి తర్వాత నేను చెప్పినటువంటి మాటలను జాగ్రత్తగా పాటించి సంతోషంగా నీ జీవితాన్ని ఆనందమయం చేసుకునేందుకు సిద్ధంగా ఉండు. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కటి బాబాగారి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరాం. సర్వే జనా సుఖిన భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబరి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం.